రైతు సోదరులకు విజ్ఞప్తి, చూడండి, ఇది మన పంచముఖి ఫైవ్ డి ఎకరానికి రెండు వందల మిల్లీలీటర్లు రెండు వందల యాభై మిల్లీలీటర్లు మరియు రోగోర్తో చేయించాము. చూడండి, వేరే వాటిలో ఉన్నటువంటి ఉధృతి వీటిలో లేదు మీకు. చూసారా, కాయ కూడా చూడండి, చూసారా మీకు తామర పురుగు కానీ నల్లి కూడా చూడండి. అంటే ఆయన ఇప్పుడు కాదు, ఇప్పుడు మన ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ చూడండి, మనకి ఇంతకుముందు భవతి కూడా వాడాడు ఈయన, పంచముఖి ఫైవ్ డి రెండు సార్లు వాడాడు ఆయన, తర్వాత మన ఆయిల్స్ కూడా వాడాడు ఈయన. ఇప్పుడు రీసెంట్గా ఒక మూడు రోజుల క్రితమే మన పంచముఖి ఫైవ్ డి ఎకరానికి రెండు వందల యాభై మిల్లీలీటర్లు మరియు రోగోర్ కాంబినేషన్తో వాడాడు ఈయన. చూడండి, పైరు కూడా చూడండి ఎంత చక్కగా ఉందో.